ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాను మామ. అసలు ఏమైందంటే, hi guys, welcome to my channel. ఇదే నా ఫస్ట్ వీడియో. ఇంటికి వెళ్ళడానికి ఎన్ని బస్సులు మారుతాను కల్లా కూడా ఊహించలేదు. ఉగాది పండగకు ఇంటికి వెళ్దామని నేను మా ఫ్రెండ్ రెడీ అయ్యేసి బస్ దగ్గర అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళగానే ఆకలేసరికి అక్కడే దోశ తినేసి బస్ దగ్గర అయితే వచ్చేసాము.
అక్కడ
అక్కడ బస్ దగ్గర జనాలు చూసి
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అట్లనే బస్ ఎక్కేసి సిల్క్ బోర్డ్ అయితే వెళ్ళిపోయాము. సిల్క్ బోర్డులో దిగి మళ్ళీ టిన్ ఫ్యాక్టరీ బస్ అయితే ఎక్కేసాము. బస్ ఎక్కిన పది నిమిషాల వరకు కూడా స్టార్ట్ అవ్వలేదు. మా ఇన్నర్ ఫీలింగ్ అయితే
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
అలానే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. బస్సులో అంకుల్ అయితే సీరియస్గా పేపర్ అయితే చదివిస్తున్నాడు.
ఈసారైనా
ఆర్సీబీ కప్పు కొడతా లేదో కామెంట్ చేసేయండి. కొద్దిసేపు తర్వాత టిన్ ఫ్యాక్టరీలో అయితే దిగేసాము. దిగేసి నడుచుకుంటూ ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫ్లైఓవర్ ఎక్కి అటు సైడ్కి అయితే వెళ్ళిపోయాము బస్సులు ఉండే చోటుకి.
అదే బస్సు, ఇదేనా బస్సు? బస్సు ఎక్కుదామా?
బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయాం. బస్ స్టాప్ వెళ్ళిపోయాం కూడా అక్కడ కూడా బస్ అయితే రాలేదు, లేట్ అయిపోయింది అసలు ఫుల్గా. అక్కడ జనాలు చూస్తే ఎక్కడ మనల్ని కిందేసి తొక్కేసారు అనుకొని వెనకైతే ఉన్నాము. అలా కొద్దిసేపు తర్వాత మదనపల్లి బస్ అయితే వచ్చేసింది. ఎలాగోలా దొబ్బుకుంటూ తోసుకుంటూ బస్ అయితే ఎక్కేసాము.
వెళ్ళు బస్సు
ఎక్కిన తర్వాత చూస్తే దాంట్లో ఒక్క సీటు కూడా లేదు. అలానే ఒక గంట నిలబడిన తర్వాత ఒక సీట్ అయితే దొరికింది. ఆ సీట్లో ఇద్దరం కూర్చున్నాము. ఎలా కూర్చున్నాము చూడండి ఒకసారి మీరే.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ఎలాగోలా మొత్తానికి సీట్లు అయితే ఇద్దరికి దొరికేసాయి. ఎలాగో సీట్లు దొరికాయి కదబ్బా అని అనుకుంటే ఆయనకి మదనపల్లి వెళ్ళే వాళ్ళంతా ఆ బస్సు షిఫ్ట్ అవ్వండి అమ్మా అన్నారు. అంతే, అదృష్టం వచ్చి సెకండ్ ఇచ్చేలోపు దరిద్రం వచ్చి హగ్గిచ్చిపోయినట్టు అయిపోయింది. బస్ చూస్తే ఫుల్ ఖాళీ ఉంది. ఇంక సర్లే అని చెప్పి ఎక్కేసి మదనపల్లికి అయితే వెళ్ళిపోయాము. మదనపల్లిలో దిగిన తర్వాత నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము.
బస్ స్టాండ్కి
మదనపల్లి బస్ స్టాండ్ చాలా రోజుల తర్వాత చూస్తుంటే కొత్తగా అనిపిస్తుంది. కడప పోయే బస్సులు ఉండే ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ వెళ్ళిన తర్వాత బస్సు హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ అయితే తలకి ఫోన్లో ఛార్జింగ్ లేకుండేసరికి ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకొని కొద్దిసేపు అలా నడుచుకుంటూ తిరిగేసి బస్ అయితే ఎక్కేసాము. బస్ మదనపల్లి దగ్గరలో ఉన్న అంగళ్ళు బస్ స్టాండ్ చూస్తా మా కాలేజ్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఇదే రోడ్లో ఎన్నిసార్లు తిరిగాము, చెప్పుల రేపేట తిరిగాము. ఉన్న కాలేజ్ డేస్ అంతా ఇక్కడే అయిపోయాయి. ఒక్కసారి ఇది చూడగానే మొత్తం మెమరీస్ అన్నీ రీకాల్ అయ్యాయి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళామంటే కాలేజ్ రూట్ వస్తుంది. ఇంకా ఇట్లా రాయచోటికి అయితే వచ్చేసాము.
రాయచోట్ల
రాయచోట్లో దిగిన వెంటనే బస్ స్టాండ్లో ఉన్న జనాలు చూసి ఇక్కడ నుంచి అయితే మా వాడి డైరెక్షన్ నా డైరెక్షన్ అయితే వేరే అయిపోయింది, ఆపోజిట్ డైరెక్షన్. వాడు వచ్చిన బస్సులోనే కడపకి అయితే వెళ్ళాడు. నేను దిగిన వెంటనే రెండు నిమిషాలకు బస్సు అయితే వచ్చేసింది.
ఆ
బస్సు ఎక్కాను. ఆ బస్సులో ఆ సీట్లు చూడండి ఎలా ఉన్నాయో, అసలు కూర్చొని కూడా స్థలం లేదు అసలు. ఇంకా మా వాడు ఆ బస్సులో అయితే వెళ్ళిపోయాడు. ఆ బస్సులో తిరిగి తిరిగి చూస్తున్నాడు తొంగి తొంగి.
అలానే వాడు బస్సు అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ కసు దోశ చూసా, పాపం ఎండలో మొత్తం తోసింది, కానీ గాలికి మళ్ళా అది రివర్స్ వచ్చేస్తున్నాయి. తోయడమే మానేసింది, చిరాకు పుట్టింది ఆమెకైతే అసలు. ఇంకా అలానే కొద్దిసేపు బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి రాయచోటి నుంచి బయలుదేరింది. రాయచోటి నుంచి రాజంపేటకు వెళ్ళే దారిలో లొకేషన్ ఉంటుంది మామ ఒకటి, భలే ఉంటుంది అసలు. రెండు కొండల మధ్య ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ మధ్యలో నుంచి నీళ్లు పోతుంటాయి. కానీ ఇప్పుడు సమ్మర్ కదా, నీళ్ళు అయితే ఉండవు. కానీ వాటర్ వచ్చేప్పుడు అయితే ఉంటుంది మామ. మా ఏమన్నా
నా బర్త్డే జరపాలంటే ఇక్కడికే వస్తాము, ఏమైనా పార్టీ చేసుకోవాలన్నా ఇక్కడికే వస్తాము. చాలా బాగుంటుంది మామ ఈ ప్లేస్ అసలు. చూడండి ఇట్లా మీరు.
లొకేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసేయండి మామ. మా ఊరు ఘాటు ఉంటుంది మామ అసలు. ఒక్క బస్సు పోయిందంటే ఇంకో బస్సు ఆపోజిట్ రాలేదు, సైడ్ తీసుకోవాల్సిందే. చూడండి డ్రైవర్ అన్న అయితే ఎలా తిప్పుతాడో టర్నింగ్లన్నీ. ఫైనల్గా రాజంపేటకి అయితే రీచ్ అయిపోయాము. ఇదే మామ మా రాజంపేట గ్రౌండ్. ఏదైనా టోర్నమెంట్ జరగాలంటే ఇక్కడ జరిపిస్తారు. ఇదే మా ఊరు బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటుకున్నామంటే రాజంపేట టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఇంకా మా ఊరు వచ్చిందని చెప్పి నేను లేచేసి ఫుల్ రెడీగా కూర్చో ఉన్నా. నా ముఖం చూడండి మొత్తం నిద్రపోయే తలకి ఎలా ఉందో. మొత్తానికి ఫైనల్లీ రాజంపేటలో అయితే అడుగు పెట్టేశా. ఇదే మామ మా రాజ my home town. ఫైనల్గా రాజంపేటలో దిగేసి ఆటో అయితే ఎక్కేసి ఇంటికి అయితే వెళ్ళిపోయామైతే. సరే మామ, ఇదే మొత్తానికి జరిగింది. టోటల్గా ఎన్ని బస్సు మారామో కామెంట్ చేసింది మామ. అలానే పోతా పోతా ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టి పోవడము.